హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Honey vlogs. Topic చూశారు కదా, పిల్లలకి ఏదైనా ఎలా నేర్పించాలి. ఈ విషయము ఈ టాపిక్లో వెళ్ళకముందు మెయిన్ ఒక ఇన్సిడెంట్ షేర్ చేస్తాను. అది నా లైఫ్ గురించే. అదేంటంటే చిన్నప్పుడు నాకు మ్యాథ్స్ అసలు వచ్చేవి కాదు. అసలు ఆ సార్ చెప్పేది ఏం అర్థమయ్యేది కాదు. ఇంటికి వచ్చి అదే చెప్పేదాన్ని, మ్యాథ్స్ అసలు ఏమి నాకు రావట్లేదంటే వాళ్ళు వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఇంట్లో వాళ్ళు, నీకు మ్యాథ్స్ రావులే మ్యాథ్స్ రావులే. అలాగే నాకు మ్యాథ్స్ రాలేదండి. ఎందుకంటే నాకు ఇంట్రెస్టే పోయింది మ్యాథ్స్ చదవడం. సైన్స్ టీచర్ బాగా చెప్పేది, ఇంకా సైన్స్ బాగా చదివేదాన్ని అనమాట. సో నేను సైన్స్ రిలేటెడ్ జాబే చేస్తున్నాను ఇప్పుడు కూడా. ఆ మేడం అంటే నాకు ఇప్పుడు కూడా గౌరవం ఉంది. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, పిల్లలు ఎప్పుడైనా ఒక కష్టంగా ఉంది అని మనకి ఎక్స్ప్రెస్ చేసినప్పుడు అది మనం తీసుకోవాలి ఫస్ట్. నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు అని డిస్కస్ చేయొద్దు. ఏదైనా సరే ఎంకరేజ్ చేయండి. నువ్వు చేస్తావు, నీ మీద నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, నువ్వు చేయగలుగుతావని పేరెంట్స్ అయినా టీచర్స్ అయినా ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలండి. అప్పుడే అవుతుంది ఏది ఏ వర్క్ అయినా పిల్లలకి. ఇక్కడైతే మా వాడు ఇండియా స్టేట్స్ చెప్తున్నాడండి. వాడికి ఫస్ట్ అది రాదు మమ్మీ నాకు కష్టం అన్నాడు. తర్వాత ఈజీగా చెప్పాడు. తర్వాత నేను కూడా చెప్పాను చూడండి.
చెప్పమా.
In our country we have twenty-nine states. Those are Andhra Pradesh, Arunachal Pradesh, Assam, Bihar, Chhattisgarh, Goa, Gujarat, Haryana, Himachal Pradesh, Jammu and Kashmir, Jharkhand, Kerala, Karnataka, Madhya Pradesh, Meghalaya, Mizoram, Manipur and Nagaland, Orissa, Rajasthan, Punjab, Tamil Nadu and one more thing, Telangana, Tripura, Uttar Pradesh, Uttarakhand, West Bengal.
భలే చెప్తున్నావు.
Bye.